ఆర్ఆర్ఆర్ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా డీజే టిల్లు సినిమా తనకు బాగా నచ్చిందని చెప్పుకొచ్చాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. అట్లుంటది మనతోని అనే డైలాగ్స్ కూడా వాడాడు. అప్పటి నుంచి టైగర్ ఫ్యాన్స్ కూడా టిల్లుగాడికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన D J Tillu sequel Tillu Square super hit గా నిలిచింది. ఈ సినిమాను యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా చూశాడు. అంతేకాదు, ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో ఎన్టీఆర్ సక్సెస్ పార్టీ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ ఇంట్లో నిర్మాత నాగవంశీ, సిద్ధు జొన్నలగడ్డతో పాటు విశ్వక్ సేన్ కలిసి పార్టీ చేసుకున్నారు. ఈ పార్టీకి సంబంధించిన ఫోటోలను ఈ ముగ్గురు సోషల్ మీడియాలో షేర్ చేయగా సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇక్కడ నుంచి టిల్లుగాడి సక్సెస్ మీట్ కోసం యంగ్ టైగర్ వచ్చేస్తున్నాడు అంటూ టాక్ మొదలైంది. మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన Tillu square super hit talk తో అదిరిపోయే కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. మూడు రోజుల్లోనే హాఫ్ సెంచరీ కొట్టిన టిల్లుగాడు ఫస్ట్ వీక్ లో సెంచరీకి చేరువయ్యాడు. ఇప్పటి వరకు ఆరు రోజుల్లో తొంభై ఒక్క కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వస్తాయి. అంటే మొదటి వారంలోనే టిల్లుగాడు వంద కోట్ల మార్క్ అందుకున్నట్లే. దీంతో ఈ మూవీ సక్సెస్ ఈవెంట్ ని చాలా గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సక్సెస్ మీట్ కి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన ఈ సక్సెస్ మీట్ ను హైదరాబాద్ లో గ్రాండ్ గా నిర్వహించేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఒకవేళ టిల్లుగాడి కోసం ఎన్టీఆర్ వస్తే మాత్రం ఆ రచ్చ మామూలుగా ఉండదనే చెప్పాలి. మరి టిల్లుగాడి కోసం టైగర్ వస్తాడో లేదో చూడాలి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.